గురజాల పట్టణంలోని తెలుగు బాప్టిస్ట్ చర్చ్ ఫంక్షన్ హాల్ నందు గురజాల మండలం పాస్టర్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో గ్రాండ్ క్రిస్మస్ సెలబ్రేషన్స్ వేడుకలను ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గురజాల మండలం తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ లక్ష్మీనారాయణ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు పాస్టర్లు క్రిస్మస్ కేక్ ని కట్ చేసి ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. ఈ కార్యక్రమంలో వి శాంసోన్, గురజాల మండలం pastor fellowship association president Kothapalli Abraham, secretary Chandala Mariyababu, vice president Andhraiah తదితరులు పాల్గొన్నారు.
యోహాను సువార్త వంటి వాడు అపోస్తలుడైనటువంటి యోహాను. ఆయన రాశాడు ఈ యొక్క పుస్తకాన్ని. ఈ యోహానికి ఉన్నటువంటి ప్రత్యేకత, ఈ పుస్తకాలు ఎక్కువగా ఉంటాయి. ఆయన తర్వాత యోహాను రాసినటువంటి పుస్తకాలు ఎక్కువగా ఉంటాయి. అలాంటి ఒక ప్రత్యేకత కలిగినటువంటి ఈయన బాప్తిస్మం ఇచ్చి యోహానుగా పరిచయం చేయబడతాడు మనకి. ఆయన గురించి ఆఖరి భాగంలో మీతో మాట్లాడాలని నేను అనుకుంటూ ఉన్నాను. మూడవ వ్యక్తి, నేను రెండవ వ్యక్తిగా మాట్లాడేటువంటి మూడవ వ్యక్తి, ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని మన ప్రభు అయిన యేసు క్రీస్తు. అందరూ చెప్దాం ఒకసారి, మన ప్రభు అయిన యేసు క్రీస్తు, ఆయనకే సమస్త మహిమ అని అనుకుంటారు. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుంది అంటే, ఆయన ఆది యందు ఉన్నాడు. భూమి ఆకాశ
పెద్దలు, గౌరవ సలహాదారులు రెవరెండ్ ఎస్కేల్ గారు ప్రార్థనలు నడిపిస్తారు.
నీ పవిత్రమైన పుణ్యనామమునకు యుగ యుగములు మహిమ కలుగునుగాక. సర్వ మానవాళి పాప పరిహారార్థమై తండ్రితో సమానముగా ఉండేటువంటి భాగ్యమును విడిచిపెట్టి మా అందరి కొరకై ప్రభు నీకు స్తోత్రములు. అందులకే సామాన్యులు, సామంతులు, శ్రీమంతులు, ధనికులు, దరిద్రులు, సర్వలోక నివాసులెల్లరూ ఉన్నటువంటి ఈ గ్రాండ్ సెమీ క్రిస్మస్లో ఇంతవరకు మీరు మాకు తోడై ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని అటువంటి దైవజనులెల్లరిని బట్టి
మధ్యకొచ్చున్నారు. వారిని బట్టి మనము చప్పట్లు కొడుతూ గౌరవిద్దాం. అదేవిధంగా కత్తి చలపరాజు గారు న్యాయవాది, ఎస్సీ తెలుగు టౌన్ ఎస్సీ అధ్యక్షులు, వారిని కూడా వేదిక మీదకు ఆహ్వానిస్తూ వారిని బట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. అదేవిధంగా జనగ దావీద్ గారు తెలుగుదేశం పార్టీ ఎస్సీ అధ్యక్షులు, అదేవిధంగా.
చక్రంగా నడిపించుకున్నావు తండ్రి. వాయిద్యముతో పాటు, పాటలతో పాటు, బైబిల్ రీడింగ్తో పాటు చక్కటి వర్తమానం పొందుకొనమని యేసు క్రీస్తు నజరేయుడైన నామమున అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ప్రజలకు సదాకాలము తోడయుండునుగాక. ఆమేన్. ఆమేన్.
నాకై అంబర అవతార యేసయ్య కీర్తి అవని చాటుచు ఆనంద సాంద్రము పొంగి నాలో అమర కాంతిలో ఆది దేవుని.